కల్వకుంట్ల కవితను ఈడీ అరెస్ట్ చేయడం అమానుష చర్య అని వనస్థలిపురం brs party డివిజన్ అధ్యక్షుడు chintala ravi kumar గుప్తా అన్నారు. గతంలో కూడా కవిత ఎఫ్ఐఆర్లో పేరు లేదని కేవలం ఎంక్వైరీ చేసుకుని వెళ్లారని, కానీ ప్రస్తుతం ఎంక్వైరీ పేరుతో వచ్చి అక్రమంగా అరెస్ట్ చేసుకుని వెళ్లారని మండిపడ్డారు. మొదట ఎంక్వైరీ మాత్రమే అని వచ్చిన వాళ్ళు తర్వాత అరెస్ట్ ఎలా చేస్తారని ప్రశ్నించారు. ఎంపీ ఎన్నికలు వస్తున్న సందర్భంగా కావాలని కవితను అరెస్ట్ చేశారని, ఎంక్వైరీ వచ్చే ముందే తిరుగు ప్రయాణంలో కవిత పేరుపై టికెట్ బుక్ చేసుకుని రావటంపై పలు అనుమానాలు ఉన్నాయని అన్నారు.
ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలు ఏవైతున్నాయో మరి బెదిరించి భయపెట్టి పార్టీలను వారి కనుసన్నల్లో తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఈడీని ప్రయోగించడం జరుగుతుంది. మరి ఈడీ ఏదైతుందో ఒకవేళ కవితను అరెస్ట్ చేయాలనుకుంటే గతంలో ఎఫ్ఐఆర్లో కవిత పేరు లేదు కాబట్టి వచ్చి ఎంక్వైరీ చేసుకుని వెళ్ళడం జరిగింది. మరి ఇప్పుడు వెనువెంటనే మరి ఎన్నికల ముందు ఎంపీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎన్నికల ముందు టీఆర్ఎస్ పార్టీని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మన పార్టీని బ్లేమ్ చేయాలి, బదనాం చేయాలనే ఉద్దేశంతో కక్షపూరితంగా కేంద్ర ప్రభుత్వం ఈడీని ప్రయోగించి కవితను అరెస్ట్ చేయడం ఇది ఒక అమానుష చర్య. దీనికి భయపడేది లేదు, బెదరలేదు. న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయం గెలుస్తుంది, న్యాయం గెలిచి తీరుతుంది. వెంటనే మరి కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవకపోతే మరి brs party కార్యకర్తలు అందరూ కూడా మరి రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే మరి కవితక్కను నిజాలు నిర్ధారణ చేసుకొని కవితక్కను రిలీజ్ చేయాలని చెప్పి మేము brs party తరఫున డిమాండ్ చేస్తున్నాం.